గొర్రెల పెంపకదారులకు నమస్కారం. నేను మీ Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం kenguri sheep breed గురించి తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video, subscribe the channel. కెంగూరి గొర్రెలు ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రంలోని రాయచూర్, కొప్పల్ జిల్లాలో ఉన్నాయి. గొర్రెల యొక్క బాడీ కోట్ కలర్ని బేస్ చేసుకొని వీటిని టెంగూరి గొర్రెలు అని కూడా అంటారు. కెంగూరిలో కెంప్ అంటే ఎరుపు అని, కూరి అంటే గొర్రెలని, టెంగూరిలో టెంగ్ అంటే కొబ్బరికాయ రంగని, కూరి అంటే గొర్రెలని వీటిని అలా పిలుస్తారు. ఈ kenguri gorrela jathi lakshanalu చూసుకున్నట్లయితే గొర్రెలు పెద్ద పరిమాణంలో ఉంటాయి. శరీరం యొక్క రంగు చూసుకున్నట్లయితే ముదురు గోధుమ రంగులో ఉంటాయి. వీటి నుదురు పైన మరియు కాళ్లపైన తెల్లటి మచ్చలు ఉంటాయి. కెంగూరి గొర్రెల్లో కొన్ని గొర్రెలకి బొడ్డు భాగంలో నలుపుదనం కూడా ఉంటుంది. వీటిని జోడ్కా అని పిలుస్తారు. గోధుమ మరియు నలుపు రంగులో ఉన్న గొర్రెలను మస్కా అని పిలుస్తారు. చెవులు పెద్దగా ఉండి క్రిందికి వేలాడుతూ ఉంటాయి. మగ గొర్రెలు కొమ్ములతో కలిగి ఉండి ఆడగొర్రెలు సాధారణంగా కొమ్ములు లేకుండా ఉంటాయి. సెప్టెంబర్ మాసం నుంచి నవంబర్ మాసంలో గొర్రెలు ఈనుతాయి. వీటిలో పిల్లలు పుట్టే శాతం 82%గా నమోదైంది. పుట్టిన పిల్లలలో మగపిల్లలు 2.57 కేజీల బరువుతో పుడతాయి. ఆడగొర్రె పిల్లలు 2.75 కేజీల బరువుతో పుడతాయి. ఈ కెంగూరి గొర్రెలను ముఖ్యంగా మాంసం కోసం పెంపకం చేస్తున్నారు. పుట్టిన పిల్లలలో ఎదుగుదల చూసుకున్నట్లయితే 2 నెలలకు పిల్లలు 16.6 కేజీల బరువు తూగుతాయి. 3 నెలలకు 19.9 కిలోల బరువు తూగుతాయి. 6 నెలలకు 27.4 గాను, 12 నెలలకు 37.4 కేజీల బరువు తూగుతాయి. కెంగూరి పొట్టేళ్ళు 53 కేజీలు, ఆడగొర్రెలు 36 కేజీల బరువు ఉంటాయి.